వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో మొట్టమొదటి సంవత్సరంలో మొట్టమొదటి నెలలో మనం ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి అయితే ఈ వీడియోని మొదలు పెట్టుకుందాం. అట్లానే మీలో ఎవరికైనా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా చెప్ కోరుతున్నాను. అట్లానే ముఖ్యంగా ఈ యొక్క మాసంలో శని, గురువు, కేతువు, అట్లానే రాహువు ఈ నాలుగు గ్రహాలు వారి స్వస్థానాల్లో అంటే పూర్వం నుంచి ఎక్కడైతే ఉన్నారో ఆ స్థానంలోనే ఉండడం జరిగింది. శని వచ్చేసరికేమో తన లగ్నమైన కుంభంలో, తర్వాత రాహు వచ్చేసరికేమో మీనంలో, గురువు వచ్చేసరికేమో వృషభంలో, అట్లనే కేతు వచ్చేసరికేమో కన్యలో ఉండడం జరిగింది. అట్లానే శుక్రుడు వచ్చేసరికేమో తన మిత్రక్షేత్రమైన ఈ యొక్క కుంభరాశిలో ఉండడం, అట్లానే రవి వచ్చేసరికేమో ధనుస్సులో, బుధుడు కూడా ధనుస్సులో ఈ యొక్క మాసంలో ఈ యొక్క గ్రహాల సంచారం జరుగుతుంది. దీని ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జనవరి నెలలో ఇరవై ఐదు జనవరి నెలలో ఏ విధంగా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కన్యారాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యారాశి వారికి చూసినట్టయితే ఇక్కడ వీరికి లగ్నంలో కేతు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే లగ్నంలో కేతు ఉంటాడో కొంత ఆధ్యాత్మికతనైతే పెంచుతాడు. అంటే మీలో ఒక విషయం పట్ల ఏదన్నా చేద్దాము అనుకుంటే ఖచ్చితంగా దాని మీద ఒక శ్రద్ధని పెంచుతాడు. అట్లానే చక్కగా కేతు కొంత జ్ఞానాన్ని ఇస్తాడు. అట్లానే కొంత నలుగురికి దూరంగా వెళ్ళిపోదాం, నలుగురి నుంచి దూరంగా ఉండడం అంటే ఇట్లాంటి ఆలోచనలు కూడా ఇచ్చే అవకాశం ఉందన్నమాట. అంటే కొంత నలుగురికి దూరంగా ఉండడం, నలుగురు ఏదైనా మీ స్నేహితులు కుటుంబ సభ్యులు మాట్లాడుకుంటూ ఉంటే మనకెందుకులే మనం దూరంగా వెళ్దాం, ఇట్లాంటి ఆలోచనలు కూడా మీకు పెంచే అవకాశం ఇక్కడ కేతు ఇస్తున్నాడు అనమాట. అట్లాంటి కుటుంబానికి దూరంగా ఉండి కూడా కొంత ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఈ యొక్క కన్యారాశి వారు ఉన్నారని చెప్పచ్చు అనమాట. కొంత కుటుంబంగా దూరంగా ఉండడం, అందరినీ మిస్ అవ్వడం, కుటుంబ సభ్యుల్ని మిస్ అవుతున్నట్టు ఉండడం, ఇట్లాంటివి కూడా కొంత ఇక్కడ కేతు ఈ లగ్నంలో ఉండడం వల్ల మార్పు చూడొచ్చు. ఆ తర్వాత చూస్తే వీరికి లగ్నాధిపతి బుధుడు చతుర్థంలో రవితో కలిసి కూడా ఉన్నాడు. ఎప్పుడైతే వీరు చతుర్థంలో కుటుంబంలో ఉంటాడో చక్కగా ఇక్కడ కుటుంబ పరంగా ఒక మంచి మీ యొక్క కుటుంబ పరంగా కొంత ఆనందం పెరిగే అవకాశం, కొంత చక్కగా కుటుంబ సభ్యులందరూ కూడా మంచి ఈ యొక్క కుటుంబంలో ఒక అంటే చక్కటి వాతావరణం చూడొచ్చు అనమాట. మంచి సంతోషకరమైన వాతావరణం ఇక్కడ మనం చక్కగా చూడొచ్చు. చక్కగా వ్యయాధిపతి అయిన రవి చతుర్థంలో బుధుడితో లగ్నాధిపతితో కలిసి ఉండడం, అది కుటుంబ స్థానం అవ్వడం, చక్కగా కుటుంబ పరంగా చక్కటి ప్రేమాప్యాయతలు పెరిగే అవకాశం కూడా ఇక్కడ కన్యారాశి వారికి ఉంది. ఆ తర్వాత చూసినట్టయితే ఆరులో శని శుక్రులు, ఆరులో శని ఉండడం మంచిదే. ఆరో స్థానానికి అధిపతి చక్కగా ఆయన ఆరో స్థానంలోనూ ఇప్పుడు ఈ ఇబ్బంది ఏమీ లేదు. శని వల్ల పెద్దగా ఇబ్బంది, శత్రుజయం, చక్కగా మీరు చేస్తున్న పనిలో మంచి ధైర్యం ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా ఆయన చక్కగా క్రియేట్ చేస్తాడు. కానీ ఎప్పుడైతే శుక్రుడు ఉంటాడో ఇక్కడ వివాహ ఇబ్బందులు ఉంటాయి. ఖచ్చితంగా దంపతులకి ఈ యొక్క వివాహ ప్రయత్నం చేసేవారికి కానీ, లేదు వివాహమైన దంపతులకు కానీ, ఇక్కడ కన్యారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి దాంపత్య జీవితంలో కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఆయన ద్వితీయాధిపతి శుక్రుడు ఆరో స్థానంలో ఉన్న గురు, దాన్ని భృగు షట్క దోషం అంటారు. జాతకంలో భృగు షట్క దోషం అంటారు. ఇది ఈ నెల ఇరవై ఎనిమిది దాకా ఉందన్నమాట. కాబట్టి శుక్రుడు ఇరవై ఎనిమిది దాకా ఉంటాడు కాబట్టి కొంత అనుకూలించట్లేదు ఇక్కడ అని చెప్పాలన్నమాట. కొంత జాగ్రత్త తీసుకోండి దంపతులు ఎవరైనా ఉంటే. కొంత ఈ విభేదాలు రాకుండా, కొంత చిన్న విషయాన్ని కూడా పెద్ద చేసుకోకుండా కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. అది కాకుండా రాహు కూడా వీరికి సప్తమంలో ఉండడం, రాహు సప్తమంలో ఉన్న వివాహ ఇబ్బందుల్ని, అట్లనే దంపతులకి ఇబ్బందుల్ని ఇట్లాంటివన్నీ కూడా క్రియేట్ చేస్తాడు. అసలు ఏమీ ఉండదు, ఉండడానికే ఏదో ఉన్నట్టుగా అక్కడ భ్రమపడుతూ మనం ఏదో ఉందనుకొని గొడవ అయ్యేలాగా చేస్తూ ఉంటాడు. కాబట్టి జాగ్రత్త తీసుకోవడం చాలా ఉత్తమం. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి తొమ్మిదవ స్థానంలో గురు సంచారం, చక్కగా నవమంలో గురువు ఉండడం, అట్లానే వీరికి ఎట్లా ఉంటుందంటే తండ్రి పరంగా మంచి ప్రేమాప్యాయతలు పొందే అవకాశం ఉంటుంది. తండ్రి పరంగా చక్కగా తండ్రి మీద ప్రేమ పెరిగే అవకాశం ఉంటుంది. అట్లనే తండ్రి నుంచి వచ్చే ఆస్తుల విషయంలో వీరికి మంచి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. అట్లనే గురువు నవమంలో ఉండడం అంటే కన్యారాశి వారికి చక్కగా గురువు అనుగ్రహం బాగుంది అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఏమైందంటే ఒక కుజుడు వీరికి బాగా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పాలన్నమాట. కుజుడు వీరికి ఏకాదశంలో ఉన్నాడు. ఏకాదశంలో కుజుడు మంచివాడే కదా అనుకుంటాం, కానీ ఇక్కడ ఏమైంది, ఆయనకి నీచ స్థానం అయిపోయింది. నీచంలో కుజుడు ఉండడం అంత, అది ఏకాదశం అవ్వడం అంత మంచి విషయం కాదు. కొంత జాగ్రత్త తీసుకోవాలి. కుజుడికి సంబంధించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమం. సరే, కుజుడు ఏకాదశంలో మీ లాభస్థానంలో చక్కగా, లాభం అంటేనే అది చక్కటి మంచి స్థానం అని అర్థం. లాభస్థానం, ఏకాదశం శుభస్థానం ఇట్లా చెప్పుకోవచ్చు. అట్లాంటి స్థానంలో నీచబడిపోయిన కుజుడు ఉండడం ఇక్కడ కొంత దోషం, కొంత ఇబ్బంది, ఇట్లానే మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన వీడియోకి అయితే లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వీరు చేసుకోవాల్సిన పరిహారానికి వస్తే ముఖ్యంగా వీరు ఇక్కడ కుజుడు బాగాలేదు అని చెప్పుకున్నాం కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేసుకోవాలి. చక్కగా మీ దగ్గరలో ఉన్న జంట నాగేంద్ర స్వామి అంటే చక్కగా ఆయనకు ఆరాధన చేసుకుంటే అనారోగ్య సమస్యలు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఆయన శత్రు జయాన్ని ఇస్తాడు. చక్కగా వివాహ ప్రయత్నం చేసుకునే వాళ్ళకి, దంపతులకి ఇబ్బందులు అని చెప్పుకున్నాం. ఇక్కడ శుక్రుడు రాహు దంపతులకి ఇబ్బంది అని చెప్పుకున్నాం కాబట్టి వీరు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం, జంట నాగేంద్ర స్వామికి ఆరాధన చేస్తే ఈ మాసం జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో చక్కగా మొదటి మాసంలో మీకు చక్కటి మంచి కలిసి వచ్చే మాసం అని చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.